అందరికీ నమస్కారం అండి. శ్రీ త్రిముఖ దుర్గాదేవి నమః. మీరు ఈ వీడియోలో చూస్తున్నది లైవ్లో చేస్తున్న వశీకరణ పూజ అండి. వశీకరణ అంటే ఒక మనిషిని వశ్యం చేసుకొని అతని ద్వారా మనకు కావాల్సినది పని కానీ ఏదైనా కావచ్చు చేయించుకోవడం. అలానే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు కూడా మన వశంలో ఆధీనంలో పెట్టుకోవచ్చు, మన చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు. ఇలా ఈ పూజ ఎవరి మీద చేయాలి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అలానే మీ సోదరులు కావచ్చు, మీ భార్య పిల్లలు, అలానే మీ లవర్లు, ఎంతగానో మీరు ప్రేమిస్తున్న వ్యక్తి మిమ్మల్ని నిరాకరిస్తున్న వాళ్ళని మీ వశం చేసుకొని వాళ్ళే మీ కాళ్ళ కిందకి వచ్చేలా కూడా చేసుకోవచ్చండి. మీరు ప్రేమించిన వ్యక్తిని మీ చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు, తనే ప్రేమించినట్టుగా కూడా మీరు క్రియేట్ కూడా చేసుకోవచ్చండి. అలానే మేము చేతబడి కూడా చేస్తూ ఉంటాము. చేతబడి ఏ విధంగా చేస్తామంటే రెండంటే రెండే రోజుల్లో మీకు రిజల్ట్ అనేది మీ చేతిలో ఉంటుందండి. మీరు ఏమనుకుంటారో అదే జరుగుతుంది. అతని చే భూమి మీద లేకుండా కూడా మేము చేస్తూ ఉంటాము. అలానే మీరు ఏ పని ముట్టుకున్నా చెడ్డ జరుగుతున్నా, అలానే మీరు ఏ కారణం లేకుండా పని చేయకున్నా కానీ కాలు చేతులు నొప్పులేస్తూ ఉన్నా, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉన్నా మా ఈ నెంబర్కి సంప్రదించండి. అన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఇస్తామండి. వశీకరణం, చేతబడి, అలానే ఇంటి సమస్యలు ప్రతి ఒక్క దానికి మా పరిష్కారం ఉందండి.